అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. మార్గశిర మాసం మొదలైంది కదండి. మార్గశిర మాసంలో మహావిష్ణువును మరియు లక్ష్మీదేవిని లక్ష్మీ గురువారాలలో, అంటే మామూలుగా లక్ష్మీదేవిని శుక్రవారాలలో కొలుస్తాం కదండి. ఈ మార్గశిర మాసం ప్రత్యేకత గురువారాలలో లక్ష్మీదేవిని పూజిస్తారు. అది ఎలానో, ఈ సంవత్సరం అసలు ఎన్ని లక్ష్మీ గురువారాలు వచ్చాయి, అసలు ఎందుకు ఈ మార్గశిర మాసంలోనే లక్ష్మీదేవిని కొలుస్తారో పూర్తి వివరాలతో ఆల్రెడీ నిన్ననే Amma Deevena ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కిందనే ఆ వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి, చక్కగా ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తాం కదండి. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రత్యేక నైవేద్యం ఉంది. ఏ ఏ వారము ఏ ఏ నైవేద్యం పెట్టాలో కూడా తెలియచేశానండి. ఇంకేమైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.